Palnadu జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు తోకార కిషోర్ను ఏపీ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. వైసీపీ అధికారంలో ఉండగా కిషోర్ అనేక అక్రమాలకు, దౌర్జన్యాలకు పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో మాచర్ల నియోజకవర్గంలో పర్యటనకు వెళ్లిన టీడీపీ నేతలు బోండా ఉమా, మహేశ్వరరావు, బుద్ధా వెంకన్నపై తురాక కిషోర్ దాడికి పాల్పడ్డారు. కారు అద్దాలు బద్దలు కొట్టి దాడికి దిగాడు. దీనిపై అప్పట్లో కేసు నమోదైనప్పటికీ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తురాక కిషోర్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమాలకు పాల్పడిన అతడిపై చర్యలు తీసుకోవాలని టీడీపీ నేతలు చేసిన ఫిర్యాదుల మేరకు పోలీసులు కేసు నమోదు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. తాజాగా తురక కిషోర్ హైదరాబాద్లో ఉన్నట్లు తెలుసుకుని అక్కడి వెళ్లి అరెస్ట్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వీరస్వామి అందిస్తారు. వీరస్వామి,
అనుష, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు తురకా కిషోర్ ని కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో బోండా ఉమా, బుద్ధా వెంకన్న మాచర్లకు వస్తుండగా స్థానిక సంస్థల్ని అక్కడ టీడీపీ నేతలతోటి సమావేశానికి వస్తుండగా కారు అద్దాలపై ధ్వంసం చేసి హత్యాయత్నానికి పాల్పడ్డాడని చెప్పి గత ప్రభుత్వ హయాంలో పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదు చేశారు. కానీ ఆ కేసును మాత్రం నీరుగార్చిన పరిస్థితి నెలకొంది అని చెప్పి టీడీపీ నేతలు ఆరోపణలు వ్యక్తం చేసిన నేపథ్యంలో కూడా ఇప్పుడు మాత్రం కొద్దిసేపటి క్రితమే అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అతను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అతను అజ్ఞాతంలోకి వెళ్ళాడు. కొన్ని దీనిపై పోలీసులు దర్యాప్తు చేశారు. వరంగల్, అదేవిధంగా హైదరాబాద్, తెలంగాణ, చెన్నైకి పరిసర ప్రాంతాలకు కూడా బృందాలు కూడా గాలింపు చర్యలు చేపట్టాయి. కొద్దిసేపటి క్రితమే అతన్ని అరెస్ట్ చేసిన నేపథ్యంలో టీడీపీ నేతలు కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి నెలకొంది. అతని బోర్డు కూడా హత్యాయత్నం కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి నెలకొంది. హైదరాబాద్ నుంచి మాచర్ల పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి మాచర్ల పోలీస్ స్టేషన్ తర్వాత పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయానికి తీసుకొచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అతని విచారణ అనంతరం మాత్రం గురజాల కోర్టులో అతన్ని హాజరుపరుస్తారు అని చెప్పేసి మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఏపీ పోలీసులు మాత్రం అతన్ని అరెస్ట్ చేసిన నేపథ్యంలో వైసీపీ నేతలకు ఆందోళనకు గురి అయ్యారు. మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన తురకా కిషోర్ ను అరెస్ట్ చేయడంపై అందరు కొంతమంది కూడా వైసీపీ నేతలు మాత్రం ఆరోపణలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కేవలం హత్యాయత్నం కేసులు కూడా నమోదు చేశారు. ఈ నేపథ్యంలో కావాలనే కుట్రలకి పాల్పడి కొంతమంది అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి వైసీపీ నేతల కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఒకవైపు నుంచి కూడా హత్యాయత్నం కేసులు కూడా గతంలో నమోదు చేశారు కాబట్టి అతని గురజాల కోర్టులో హాజరుపరిచి సంబంధిత అతనికి ప్రవేశపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ నుంచి పోలీసులు మాత్రం తీసుకొస్తున్న పరిస్థితి నెలకొంది. మాచర్ల పోలీస్ స్టేషన్ లో విచారణ చేసిన తర్వాత అతని గురజాల కోర్టుకు తరలిస్తారనేది మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. Anusha.
Right Veeraswamy, thank you.